Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండితో వడియాలను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వడియాలని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ వడియాలని ఎండలో ఎండబెట్టుకునే పని లేకుండా మనం ఇంట్లో ఫ్యాన్ కింద ఉంచినా సరే మనకి ఒక టూ డేస్లోనే పూర్తిగా ఆరిపోతాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ వడియాల తయారీ ప్రాసెస్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? స్టవ్ మీద ఒక కడాయిని కానీ గిన్నెను కానీ ఉంచుకొని అందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకోవాలనుకుంటున్నారో ఆ కప్పుతోటి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే ఒక కప్పు బియ్య పిండికి రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు వాము, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. అలానే ఒక అర టీ స్పూన్ కంటే తక్కువగానే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మనకి ఈ వడియాల్లోకి సాల్ట్ కొంచెం వేసినా సరే మరి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది, అందుకని సాల్ట్ని కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ నీట్గా కలుపుకొని ఈ వాటర్ మొత్తం బాగా తెరలేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా వాటర్ మొత్తం తెరులుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోండి. ఇలా బియ్య పిండిని యాడ్ చేసుకున్న వెంటనే మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ బియ్య పిండిని ఎలాంటి ఉండలు కట్టకుండా ఈ వాటర్లో పూర్తిగా కలిసిపోయేంత వరకు కలుపుకోండి. చూడండి, ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నె పైన మూతను పెట్టుకొని ఈ పిండి మొత్తం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోండి. ఈ పిండి కొంచెం లైట్గా చల్లారిన తర్వాత గిన్నె పైన మూతను ఓపెన్ చేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి చేతోటి ఈ విధంగా ఒక నిమిషం పాటు కంటిన్యూగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మనకి పిండి అనేది కొంచెం స్మూత్గా అవుతుంది. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనకి జంతికల గొట్టంలో వేసుకుంటే పూర్తిగా దిగేట్లు కొంచెం స్మూత్గా ఉండాలి. ఇప్పుడు వీటిని వడియాల్లాగా ఒత్తుకోవడానికి ఇలా స్టార్ షేప్లో ఉండే జంతికల ప్లేట్ని తీసుకోండి. ఈ జంతికల ప్లేట్ని ఈ జంతికల గొట్టానికి ఈ విధంగా అరేంజ్ చేసుకోండి. లోపల పెట్టుకున్న పిండి ఈ జంతికల గొట్టానికి అంటుకోకుండా ఉండడానికి ఇలా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇందులోకి మనం కలిపి ఉంచుకున్న ఈ పిండిని ఈ జంతికల గొట్టంలోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా వడియాలని ఒత్తుకోవడానికి ఈ జంతికల మిషన్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ జంతికల మిషన్ తోటి మనం జంతికలు ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా ఒక్కొక్క వడియాన్ని వేసుకోండి. చూడండి, ఈ విధంగా రౌండ్ లాగా చుట్టుకోండి. నేను ఈ వడియాల్ని ఎండలో ఎండబెట్టుకోకుండా ఫ్యాన్ కింద ఉంచుతున్నానండి. అందుకే నేను ఈ వడియాల్ని కవర్ మీద వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎండలో ఈ వడియాల్ని ఎండబెట్టుకునే పని అయితే వీటిని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకోండి. మీ దగ్గర ఇలా వడియాలను వేసుకోవడానికి జంతికల మిషన్ లేకపోయినట్లయితే ఈ పిండిని ఒక పాల కవర్లో వేసుకొని పాల కవర్కి చిన్న హోల్ని పెట్టి ఈ విధంగా వడియాల్లాగా చుట్టుకోవచ్చు.
ఇలా రెడీ చేసుకున్న ఈ వడియాలన్నింటినీ నేను ఫ్యాన్ కింద ఉంచి ఆరబెట్టుకున్నానండి. నేను ఈరోజు ఉదయం ఫ్యాన్ కింద వేస్తే మరుసటి రోజు ఉదయం కల్లా నాకు ఈ వడియాలు కవర్ నుండి విడిపోయి ఇలా ఆరిపోయి ఉన్నాయి. చూడండి, నాకు ఎక్కడ ఇవి తడి లేకుండా ఆల్మోస్ట్ ఆరిపోయాయి. ఇప్పుడు మీకు ఇంట్లో బాల్కనీలో కానీ ఎక్కడైనా ఎండ షేడ్ ఉన్న ప్లేస్లో ఉంచినట్లయితే ఇవి రెండు మూడు గంటల్లోనే బాగా ఎండిపోతాయి. మీకు అసలు పూర్తిగా ఎండ రాదు ఇంట్లో కనుకుంటే ఫ్యాన్ కిందనే ఇంకొక రోజు ఉంచుకున్నా చాలు, ఇవి పూర్తిగా ఎండిపోతాయి. నేను ఈ వడియాలన్నింటినీ ఫ్యాన్ కిందే ఉంచి పూర్తిగా ఆరబెట్టుకున్నాను. నాకు రెండు రోజులకి ఇవన్నీ పూర్తిగా ఆరిపోయాయి. మీరు ఈ వడియాలను ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవాలనుకుంటే వీటిని నెలకొకసారి బాగా ఎండలు వచ్చిన టైంలో ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచుకొని ఆ తర్వాత మరలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటైనా ఇవి పాడవకుండా నిల్వ ఉంటాయి. ఇప్పుడు కొన్ని వడియాలని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ని బాగా వేడవ్వనివ్వండి. ఈ ఆయిల్ పూర్తిగా వేడవ్వకుండా వడియాలు వేశారంటే ఈ వడియాలు పొంగకుండా అలానే ఉండిపోతాయి. ఈ వడియాలు మనకి అప్పడాల్లాగా ఆయిల్లో వేసిన వెంటనే పైకి తేలవండి. ఇవి ఫ్రై అవడానికి కొంచెం టైం తీసుకుంటాయి. చూడండి, ఈ వడియాలు ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులా నీట్గా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసుకోండి. ఈ వడియాలు చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడియాలని మనం పప్పులో కానీ సాంబార్లో కానీ పచ్చడిలో కానీ ఇలా ఎందులోకైనా నంచుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వడియాలను ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.